హాయ్ అండి, నమస్తే. నేనండి ayanapellanni. ఎలా ఉన్నారు? ఆరు మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి వ్రతం చేసుకుంటున్నామని చెప్పాను కదా. ఇవాళ లాస్ట్ మంగళవారం.
ఈ ఆరు మంగళవారాల్లో మాకు స్వామివారు రెండుసార్లు దర్శనం ఇచ్చారు. చివరి మంగళవారం మేము కొంచెం గ్రాండ్గా చేసుకుందాం అని అనుకున్నాము. కానీ చేసుకున్నాకే తెలిసింది మిగతా ఐదు మంగళవారాలు కూడా గ్రాండ్గానే చేసుకున్నామని. ఈ ఆరు మంగళవారాలు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి బ్రేక్స్ లేకుండా కంటిన్యూగా చేసుకున్నాము. ఒక మంగళవారం అయితే వరద వచ్చింది, ఆ మంగళవారం కూడా మేము చేసుకున్నాము. ఎక్కడా ఏ చిన్న ఇబ్బంది కూడా కలగనివ్వలేదు స్వామివారు. అసలు ఇక్కడ దాకా రాగలిగామంటే నిజంగా స్వామివారి అనుగ్రహం మా ఇద్దరి మీద ఉన్నట్లే అని బలంగా నమ్ముతున్నాము. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వ్రతం మేము ఇంతకు ముందు ఎప్పుడూ చేసుకోలేదు, ఇదే ఫస్ట్ టైం మేము చేసుకోవడం. ఇక్కడ మీకు కనిపిస్తున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పటము మేము ఈ వ్రతాని కోసం సిద్ధం చేసుకున్నది కాదు. Mopidevi లో కళ్యాణం చేయించుకున్నప్పుడు దేవస్థానం వాళ్ళు ఇచ్చారు. స్వామివారి వేలు మేము పెళ్ళైన కొత్తలో ఊటీ వెళ్ళాము, అక్కడ కొనుక్కున్నాము. స్వామివారి వేలంటే మా వారికి చాలా ఇష్టం. భవిష్యత్తులో వ్రతం చేసుకుంటామనో ఏమో ఇవన్నీ ముందుగానే మా దగ్గరకు వచ్చి చేరాయి. ఈ ఆరు మంగళవారాల్లో మేము ఎవరిని పిలవలేదు ఇంటికి. చివరి మంగళవారం అందరినీ పిలిచి భోజనాలు పెట్టుకుందామని అనుకున్నాము. అసలు ముందు ఈ వ్రతం చేసుకోవాలనే ఆలోచన ఎలా కలిగిందంటే, మా మావయ్య గారి చిన్నప్పటి స్నేహితుడు, మా వారు మా ఆడపడుచులు ఇద్దరు మావయ్య అని పిలుస్తారు ఆయన్ని. ఆయన మా చిన్నోదినికి బాగోపోతే స్వామివారి వ్రత పుస్తకాన్ని తెచ్చి చదువుకోమని ఇచ్చారు. నేను ఖాళీ ఉన్న టైంలో ఆ పుస్తకం తీసుకొని చదువుకున్నాను. ఆ పుస్తకం చదివాక నాకు స్వామివారి వ్రతం చేసుకోవాలని ఆలోచన కలిగింది. నేను మా వారితో ఆరు మంగళవారాలు ఇలా వ్రతం చేసుకుందామా అని అడిగాను. ఇంకా మా వారు ఆరు మంగళవారాలు చేయగలుగుతామో లేదో, మధ్యలో ఏమైనా ఇబ్బందులు వస్తాయేమో కొంచెం ఆలోచించుకొని చూద్దాము అని అన్నారు. ఇంకా ఇద్దరం మాట్లాడుకొని స్వామివారి వ్రతం చేసుకుందామని ముందుకెళ్ళాము. ఈ ఆరు మంగళవారాలు మాకు చాలా తొందరగా అయిపోయినట్టు అనిపించాయి. ఈ వ్రతం వల్ల మా ఇద్దరికి ఎంతో పాజిటివిటీ వచ్చింది మైండ్కి. మేము లోపల వ్రతం చేసుకుంటున్నాము. బయట పెద్ద గాలి, సెకండ్స్లో పెద్ద వాన కూడా వచ్చేసింది. మా ఇంటి ముందు వాతావరణం బాగుంటుందని ఆల్మోస్ట్ మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలిసిందే. వర్షం కానీ మంచు కానీ పడితే ఇంకా చాలా అందంగా ఉంటుంది చూడటానికి.
ఈ వ్రతం ఆరు మంగళవారాలే చేసుకోవాలి అని ఏం లేదు. ఆయన షణ్ముఖుడు కాబట్టి నేను ఆరు మంగళవారాలు చేసుకుందామని అనుకున్నాను. మీకు వీలైతే ఒక మంగళవారం అయినా చేసుకోవచ్చు. ఈ వ్రతం మేము అప్పటికప్పుడు అనుకుని స్టార్ట్ చేసాం కాబట్టి మా దగ్గర స్వామివారి రూపు కానీ విగ్రహం కానీ ఏమీ ఏర్పాటు చేసుకోలేదు. మేము ఒక టెన్ రూపీ కాయిన్నే స్వామివారి రూపంగా భావించి మేము దానికి పూజ చేసుకున్నాము. ఇందాక మీకు చెప్పాను కదా, ఇదే ఆ పుస్తకము. ఇందులో స్వామివారి వ్రతానికి సంబంధించిన ఆరు కథలు ఉంటాయి. దానిలో మూడు కథలు మా వారు చదువుతారు, మూడు కథలేమో నేను చదువుతాను. వ్రతం రోజే భోజనాలు పెట్టుకుందామని అనుకున్నాము. మేమిద్దరమే కదా, మెయింటైన్ చేయలేమని ఇంకో రోజు సపరేట్గా పెట్టుకుందామని ప్లాన్ చేసుకున్నాము. వ్రతం పూర్తయ్యాక Mopidevi వెళ్దామని బయలుదేరాము. అక్కడికి వెళ్ళకముందే మాకు స్వామివారి దర్శనం ఇచ్చారు. ఇది రెండోసారి కనిపించడం. మొదటిసారేమో నేను స్వామివారి కోసం పూలు కోస్తున్నప్పుడు చెట్టు మొదట్లో కనిపించారు నాకు. అప్పుడు నేను ఒక్కదాన్నే చూశాను. రెండోసారి అయితే ఇద్దరం చూసాము. ఇంటి దగ్గర స్వామివారిని డైరెక్ట్గా ఇలా దర్శనం చేసుకొని ఇంకా Mopidevi దర్శనం చేసుకోవడానికి స్టార్ట్ అయిపోయాము. ఒక్కో మంగళవారం మాతో పాటు ఒక్కొక్కరిని తీసుకెళ్ళాము. మంగళవారం మా మామయ్య గారిని, ఇంకో మంగళవారం అమ్మని, అలాగే ఇంకో మంగళవారం అమ్మమ్మని తాతయ్యని, ఇంకో మంగళవారం మా ఇంట్లో పనిచేసే అమ్మాయిని తీసుకెళ్ళాము. అమ్మాయి ఇంతవరకు చూడలేదంట అసలు Mopidevi. స్వామివారిని దర్శనం చేసుకున్నాక తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఎప్పుడూ స్వామివారి గురించి వినటమే కానీ వాళ్ళ ఇంట్లో పరిస్థితుల వల్ల ఎప్పుడూ చూడలేదట. మళ్ళీ Mopidevi నుంచి మా గుళ్ళో దీపాలు పెట్టుకునే టైం కల్లా వెళ్ళిపోవాలి. ఇంక ఇంటికి వచ్చి ఫ్రెష్ అయిపోయాక ఇద్దరం కలిసి స్వామివారి పూజ చేసుకున్నాము. స్వామివారికి చలిమిడి దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇది కూడా వ్రతంలో ఒక భాగమే. ఆర్భాటాలకి పోకుండా సింపుల్గా అలాగే గ్రాండ్గా చేసుకున్నాము. ఆ తర్వాత రోజే కార్తీక మాసం మొదలవుతుందన్నమాట. అందుకనే గుళ్ళో కొంచెం హడావిడిగా ఉంటే మా వారు గుళ్ళో
గుళ్ళో అన్నీ సర్దుకుంటున్నారు, అందుకనే నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను.
మా వారైతే ఆకలికి అసలు ఉండలేరు, కానీ ఈ మంగళవారాలు ఏమీ తినకుండా ఉండగలిగాము.
ప్రసాదాలు కూడా ఎక్కువ చేసుకోలేదు, ఇద్దరమే కదా.
మా మావయ్య గారిని పిలుద్దాం అనుకునే వాళ్ళం, కానీ కుదిరేది కాదు టెంపుల్తో. ఆ గుడికి చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఆ టెంపుల్ని కూడా చూపిస్తాను. తర్వాత ఆరు జంటల్ని పిలుచుకొని ఇంట్లో భోజనాలు పెట్టుకుంటున్నాము. ఆ వీడియో కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాము, తప్పకుండా చూసేయండి. ఈ వ్రతం ఎవరైనా చేసుకోవచ్చు, ఏజ్తో జెండర్తో సంబంధం లేదు. ఎవరికైనా ఈ వ్రతం ఎలా చేయాలో కావాలనుకుంటే కమెంట్ చేయండి, సింపుల్ వేలో చెప్పడానికి ట్రై చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.